వివాహేతర సంబంధాలను కప్పిపుచ్చుకోవడానికి జరుగుతోన్న హత్యలు కలవరం సృష్టిస్తున్నాయి. ఉత్తరప్రదేశ్లో మర్చెంట్ నేవీ అధికారి హత్య ఘటన కలకలం రేపగా, రాజస్థాన్ జైపూర్లో అదే తరహా ఘటన వెలుగు చూసింది. ప్రియుడితో కలిసి భర్తను చంపి శవాన్ని మాయం చేసేందుకు యత్నించిన మహిళను పోలీసులు అరెస్టు చేశారు.
ఉత్తరప్రదేశ్ మేరఠ్లో ఓ వివాహిత తన ప్రియుడితో కలిసి మర్చెంట్ నేవీ అధికారి అయిన భర్తను దారుణంగా హత్య చేయగా, రాజస్థాన్ జైపూర్లోనూ అదే తరహా ఘటన బయటపడింది. జైపూర్కు చెందిన గోపాలీదేవికి ఐదేళ్లుగా దీన్ దయాల్ కుష్వాహా అనే వ్యక్తితో వివాహేతర సంబంధం ఉంది. తాను ఒక ఫ్యాక్టరీలో పనిచేస్తున్నానని భర్త దన్నాలాల్ సైనికి చెప్పి అతడిని కలుసుకోవడానికి వెళ్లేది. అయితే ఆ మాటలపై అనుమానం వచ్చిన సైని ఏ ఫ్యాక్టరీలో పనిచేస్తుందో తెలుసుకునేందుకు గత శనివారం ఆమెను అనుసరించి వెంటే వెళ్లాడు. అతడు వెళ్లి చూసేసరికి గోపాలీదేవి, కుష్వాహా ఒకే దగ్గర కనిపించారు. వారి వివాహేతర బంధం బయటపడటంతో ఆగ్రహానికి గురైన సైని వారితో గొడవ పడ్డాడు. వెంటనే గోపాలీదేవి, కుష్వాహా దన్నాలాల్ను పై ఫ్లోర్కు తీసుకెళ్లి ఐరన్ పైపుతో దాడి చేశారు. తాడుతో గొంతు నులిమి చంపేశారు. తర్వాత మృతదేహాన్ని ఒక బస్తాలో చుట్టి నిర్మానుష్య ప్రాంతంలో పడేయాలని నిర్ణయించుకున్నారు. కుష్వాహా బండి మీద ఆ బస్తాను తరలిస్తోన్న దృశ్యాలు సీసీటీవీలో రికార్డయ్యాయి. జైపూర్ రింగ్ రోడ్ సమీపంలో మృతదేహాన్ని దింపి నిప్పంటించారు. అయితే మృతదేహం కాలుతుండగా అటువైపు ఒక కారు రావడంతో భయపడిన నిందితులు అక్కడి నుంచి పారిపోయారు. అప్పటికి మృతదేహం సగం మాత్రమే కాలింది. తర్వాత దాన్ని గుర్తించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. రెండు రోజుల తర్వాత మృతదేహం ఎవరిదో నిర్ధారించిన పోలీసులు గోపాలి, కుష్వాహాను అరెస్టు చేసి విచారణ జరపగా నిందితులు నేరాన్ని అంగీకరించారు.